దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. యూట్యూబ్ ద్వారా దేవుని వాక్యాన్ని వీక్ష వీక్షిస్తున్నటువంటి దేవుని పిల్లలందరికీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో వందనాలు తెలియజేస్తున్నాము. ప్రియులారా, ఈరోజు బైబిల్ వాక్యాన్ని బోధించేటువంటి వారికి హెచ్చరికల గురించి హెచ్చరికల గురించి తెలియచేయాలని కోరుతా ఉన్నాను. బైబిల్ బోధించే వాళ్ళు ప్రియులరా, ఈనాడు అనేక మంది బోధకులుగా బయలుదేరి కలిపి చేర్పిడి బోధల్ని బోధిస్తున్నారు అంటే అది అతిశయోక్తి కాదు. వాస్తవంగా యేసుక్రీస్తు వారు చెప్పినటువంటి మాటలు, కోత విస్తారంగా ఉంది కానీ పనివారు కొద్దిమంది అని చెప్తున్నటువంటి మాటలు జ్ఞాపకం చేసుకొని మన Telangana Bible school ద్వారా ఎంతోమంది సువార్తికుల్ని తయారు చేసి దేవుని సేవ కొరకు పంపించిన పరిస్థితులు ఉన్నాయి ప్రియులరా. అయితే ఇక్కడ సేవకులుగా లేదా సువార్తికులుగా బోధకులుగా ఉన్నటువంటి వారు బైబిల్ వాక్యమును బోధించేటువంటి విషయంలో ఎలాంటి హెచ్చరికను కలిగి ఉండాలి అనేటువంటిది ఈ పాఠం యొక్క ముఖ్య ఉద్దేశం. ముందుగా మనం గమనించినట్లయితే కొరింథీయులు రాసినటువంటి మొదటి పత్రిక వైపు మన బైబిల్ తిప్పుకుందాము. అపొస్తలుడైనటువంటి పౌలు కొరింథీయులు రాసినటువంటి మొదటి పత్రికలో మనం వెళ్ళినట్లయితే రెండవ అధ్యాయ భాగాన్ని మనం చూడబోతా ఉన్నాం. రెండవ అధ్యాయము. సహోదరులారా, నే నేను మీ యొద్దకు వచ్చినప్పుడు వాక్చాతుర్యముతో కానీ జ్ఞానాతిశయముతో కానీ దేవుని మర్మమును మీకు ప్రకటించుచూ వచ్చిన వాడను కాను. పౌలు గారు ఇక్కడ ఏం తెలియచేస్తూ ఉన్నాడంటే ప్రియులరా, దేవుని పిల్లల యొద్దకు వెళ్ళినప్పుడు లేకపోతే కొరింథీ పట్టణంలో ఉన్నటువంటి సంఘస్థులకు దగ్గరికి వచ్చినప్పుడు పౌలు గారు అంటున్నాడు, వాక్చాతుర్యంతో కానీ జ్ఞానాతిశయంతో కానీ దేవుని మర్మమును మీకు ప్రకటించుచూ వచ్చిన వాడను కాను.
ఇక్కడ మనం గమనించినట్లయితే, నేను యేసుక్రీస్తును అనగా సిలువ వేయబడిన యేసుక్రీస్తును తప్ప మరి దేనిని మీ మధ్య నెరగకుందునని నిశ్చయించుకుంటుని. చూడండి, పౌలు గారి యొక్క ఆలోచన. ఆయన ఆయా ప్రాంతాలకు వెళ్ళి సువార్తను ప్రకటించేటువంటి క్రమంలో తనకు దేవుడిచ్చినటువంటి జ్ఞానం చొప్పున కాకుండా, జ్ఞాన అతిశయం చొప్పున కాకుండా, వాక్చాతుర్యంతో కాకుండా, క్రీస్తు ప్రభువు తన బోధల ద్వారా ఏదైతే ప్రపంచానికి తెలియచేశాడో వాటినే ఎత్తి ప్రకటిస్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాము. నాలుగో వచనంలో అంటాడు, మీ విశ్వాసము మనుషుల జ్ఞానమును ఆధారం చేసుకొనక, మీ విశ్వాసము మనుషుల జ్ఞానమును ఆధారం చేసుకొనక దేవుని శక్తిని ఆధారం చేసుకుని ఉండవలననియు నేను మాట్లాడినను సువార్త ప్రకటించినను నేను మాట్లాడినను సువార్త ప్రకటించినను జ్ఞానయుక్తమైన తీయని మాటలను వినియోగింపక, జ్ఞానయుక్తమైన తీయని మాటలను వినియోగింపక పరిశుద్ధాత్మయు దేవుని శక్తియు కనపరచు దృష్టాంతములనే వినియోగించితిని. పౌలు గారు వాస్తవంగా ఆయన ధర్మశాస్త్ర ఉపదేశకుడు. గమలీయేలు పాదాల యొద్ద ధర్మశాస్త్రాన్ని నేర్చుకున్నటువంటి స్కాలర్. అలాంటి వ్యక్తే నేను నా సొంత జ్ఞానం ఆధారం చేసుకోవట్లేదు, దేవుని శక్తిని ఆధారం చేసుకునే మాట్లాడుతూ ఉన్నాను, పరిశుద్ధాత్ముడు కనపరిచిన దృష్టాంతాలను వినియోగించి బోధిస్తున్నాను అని చెప్తూ ఉంటే, ఈనాడు దైవ సేవకులుగా ఉన్నటువంటి అనేకులు నాకు దేవుడు రాత్రికాలంలో కనపడి నీవు వెళ్ళి ఈ వాక్యం ప్రకటించు అని చెప్పాడని చెప్పడము ఎంతవరకు సమంజసము? ఒకసారి బోధకులైనట్టు మనము ఆలోచన చేయవలసిందిగా కోరుతూ ఉన్నాను. అందుకోసం అంటున్నాడు ఇక్కడ పౌలు గారు, జ్ఞానయుక్తమైన తీయని మాటలు వినియోగించట్లేదు అని చెప్పేసి అన్నాడు. ఇదే రెండవ అధ్యాయంలో మీరు పదమూడవ వచనం భాగం దగ్గర రండి. కొరింథీయుల మొదటి పత్రిక రెండవ అధ్యాయం పదమూడవ వచనంలో, మనుష్య జ్ఞానము నేర్పు మాటలతో కాక ఆత్మ సంబంధమైన సంగతులను ఆత్మ సంబంధమైన సంగతులతో సరిచూచుచు. ఏమన్నాడు ఇక్కడ? మనుష్య జ్ఞానము నేర్పు మాటలతో కాదు, మనుష్య జ్ఞానము నేర్పు మాటలతో కాక ఆత్మ సంబంధమైన సంగతులను ఆత్మ సంబంధమైన సంగతులతో సరిపోల్చుచు సరిచూచుచు ఆత్మ నేర్పు మాటలనే ఆత్మనేర్పు మాటలతో వీటిని గుచ్చే మేము బోధించున్నాము అని చెప్పేసి అంటూ ఉన్నాడు. కాబట్టి మీరు గమనించినట్లయితే ప్రియులారా, అంత గొప్ప దైవజనుడైనటువంటి పౌలు గారు సైతము జ్ఞానయుక్తమైన తీయల్ని తీయని మాటలను నేను ఉపయోగించట్లేదు అని చెప్పేసి అంటూ ఉన్నాడు. రెండవదిగా మనం ఏం గమనించబోతూ ఉన్నామంటే, గలతీ రాసిన పత్రికలో రండి. అపోస్తలుడైన పౌలు గలతీలకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయంలోకి మనం చూడబోతా ఉన్నాము. గలతీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఆరు నుంచి తొమ్మిది వచనాలు మనం చూసినప్పుడు, ఇంకా ఆరో వచనం నుంచి మనం చూసినప్పుడు, క్రీస్తు కృపను బట్టి మిమ్మును పిలిచిన వారిని విడిచి భిన్నమైన సువార్త తట్టుకు మీరింత త్వరగా తిరిగిపోటు చూడగా నాకు ఆశ్చర్యమగుచున్నది అంటున్నాడు. ఈ భూమి మీద ఉన్నటువంటి మనందరం కూడా దేవుని యొక్క రక్షణ ప్రణాళికలో క్రీస్తు ప్రభు యొక్క కృపను బట్టే మనం పిలువబడ్డాము. ఈ లోక జీవితాన్ని విడిచిపెట్టాము అది ప్రకటిస్తూ ఇక్కడ పౌలు గారు గలతీలో ఉన్నటువంటి క్రీస్తు ప్రభు సంఘానికి ఏం తెలియచేస్తున్నాడంటే, క్రీస్తు కృపను బట్టి మిమ్మును పిలిచిన వారిని విడిచి, మనం పిలిచింది ఎవరు? ప్రయాసపడి భారం మోయిచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానని చెప్పేసి the great call యేసుక్రీస్తు వారు పిలిచారు. ఇంకా యెషయా గ్రంథంలో మనం చూసినట్లయితే, సర్వజనులారా నా యొద్దకు రండి అని చెప్పేసి తండ్రిని దేవుడు పిలిచినటువంటి పిలుపు మనకు తెలుసును. అయితే ఈనాడు జనాలు ఎలా పిలువబడుతున్నారంటే, ఒక రోగం వస్తే అది బాగైతే దేవుడు నన్ను పిలిచాడు బాప్తిసం అంటున్నారు. లేదు ఒక ఇల్లు కట్టుకుంటే దేవుడు ఇల్లు ఇచ్చాడు కనుక బాప్తిసం అంటున్నారు. లేదా వాళ్ళ పిల్లలు పుడితే పిల్లలు పుట్టారు కనుక బాప్తిసం అంటున్నారు. లేదా వివాహాలు అయితే పిల్లలకి పిల్లల వివాహాలను బట్టి బాప్తిసం అంటున్నారు. ఉద్యోగాలు వస్తే దేవుడు ఇలా పిలవలేదు ప్రియులారా, సత్యవాక్యం ద్వారా మిమ్మల్ని పిలిచానని చెప్పేసి తెస్సలోనికీయులకు రాసిన పత్రికలో మాట్లాడుతూ ఉంటాడు. ఇక్కడ మనం చూసినట్లయితే క్రీస్తు కృపను బట్టి మిమ్మును పిలిచిన వారిని విడిచి భిన్నమైన సువార్త తట్టుకు మీరు ఇంత త్వరగా తిరిగిపోవటం చూడగా నాకు ఆశ్చర్యమవుతుంది. సువార్త అంటే ఏంటి?
కొరింథీయుల మొదటి పత్రిక పదిహేనో అధ్యాయము ఒకటి నుంచి మూడు వచనాలు మనందరికీ తెలుసు. నాకు ఇయ్యబడిన ఉపదేశం మొదట మీకు అప్పగించి తిని, అదేదనగా లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల కొరకు మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారం మరలా ఆయన తిరిగి లేచెను అని చెప్పబడేది. అది సువార్త. ఈ సువార్తను కాకుండా భిన్నమైనటువంటి మాటలు, భిన్నమైనటువంటి ఆలోచనలు, భిన్నమైనటువంటి పద్ధతులు ప్రకటిస్తున్నటువంటి పరిస్థితి ఉంది కనుక వీటి తట్టు మీరు త్వరగా పోవటం చూసి ఆశ్చర్యం గురవుతున్నాడు పౌలు గారు. ఇక్కడ అది దాని గురించి ఏమంటే, అది మరి ఒక సువార్త కాదు కానీ క్రీస్తు సువార్తను చెరపగోరు మిమ్మును కలవరపరచువారు కొందరున్నారు, కలవరపరచువారు కొందరున్నారు, జాగ్రత్త సుమి. తొమ్మిది ఎనిమిది వచనం అంటాడు, మేము మీకు ప్రకటించిన సువార్తను కాక మరి ఒక సువార్తను మేమైనను పరలోకము నుండి వచ్చి ఒక దూతైనను మీకు ప్రకటించిన యెడల అతడు శాపగ్రస్తుడగునుగాక. ప్రియులారా, ఇక్కడ ఏం తెలియచేస్తున్నా అంటే మేము మీకు ప్రకటించిన సువార్తను అంటే అపోస్తులు మొదటి శతాబ్దంలో ప్రకటించిన సువార్త, ఆ సువార్త కాక మేమైనను పరలోకం నుంచి వచ్చిన ఒక దూతైనను క్రీస్తు మరణ పున మరణ సమాధి పునరుద్ధానాలు గురించినటువంటి మాటలు చెప్పకుండా సొంత మాటలు, సొంత కవిత్వము, ఈ లోక సంబంధమైన మాటలు చెప్పినట్లయితే ఎక్కడి నుంచి పరలోకం నుంచి వచ్చినటువంటి దూతైనా కానీ వారు శాపగ్రస్తులు అనేటువంటి విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నాడు. అంటే అపోస్తులు బోధించినటువంటి బోధకు భిన్నమైన సువార్త ప్రకటించకూడదు. ఈ బోధ ఏం చేస్తుందంటే క్రీస్తు సువార్తను చెరుపుతుంది అని అంటున్నాడు. ఇలా బోధించేవారు శాపగ్రస్తులు, శాపగ్రస్తులు అవుతున్నారు. జాగ్రత్త అనే విషయాన్ని తెలియజేస్తున్నాడు. మరొక లేఖనాన్ని చూద్దాం ప్రియులరా. మత్తయి సువార్త పదిహేనో అధ్యాయం వైపు మన బైబిల్ తిప్పుకుందాం. మత్తయి సువార్త పదిహేనో అధ్యాయము ఆరు నుంచి తొమ్మిది వచనాలు మనం గమనించినప్పుడు, ఆరు నుంచి తొమ్మిది వచనాలు, మీరు మీ పారంపర్యాచారం నిమిత్తమై దేవుని వాక్యమును నిరర్ధకము చేయుచున్నారు. ఇక్కడ యేసుక్రీస్తు వారు పెద్దల పారంపర్యాచారాన్ని అధిగమిస్తున్నటువంటి క్రమంలో మీ పారంపర్యాచారాల నిమిత్తము మీరు ఎందుకు దేవుని ఆజ్ఞను అతిక్రమిస్తున్నారని అక్కడ ఉన్నటువంటి పరిసయ్యులతోటి యేసుక్రీస్తు వారు తెలియజేస్తూ ఉన్నారు. ఎందుకని? తల్లిదండ్రులను గణపరచాలని ఉంది, తల్లినైను తండ్రిని దూషించేవాడు తప్పక మరణం పొందునని దేవుని దేవుని వాక్యం సెలవిస్తుంది. మీరేం చెప్తున్నారు ఓ పరిసయ్యులారా?
ఒకడు తన తండ్రినైనను తల్లినైనను చూచి నా వలన నీకేది ప్రయోజనమగునో అది దేవార్పితం అని చెప్పిన యెడల అతడు తన తండ్రినైను తల్లినైను గణపరచనక్కర్లేదని చెప్తున్నారు. ఇది ఎక్కడి బోధ? అందుకోసం యేసుక్రీస్తు వారు తెలియజేస్తున్నారు ఈ భూమి మీద బ్రతికినటువంటి క్రమంలో, మీరు మీ పారంపర్యాచారాల నిమిత్తము, పారంపర్యాచారాలు, మా తాత చేశాడు, మా ముత్తాత చేశాడు, మా నాయన చేశాడు, నేను అలానే చేస్తా అంటే చస్తావు. మీరు మీ పారంపర్యాల నిమిత్తము దేవుని వాక్యమును నిరర్ధకము చేయుచున్నారు. వేషధారులారా, ఎంత పెద్ద మాట అన్నాడు చూడండి ప్రభు. వేషధారులారా, ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరుచుదురు కానీ వారి హృదయము నాకు దూరముగా ఉన్నది, వారి హృదయము నాకు దూరంగా ఉన్నది. ఈ ప్రజలు ప్రభా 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 అని ఘనపరుస్తున్నారు, కానీ వారి హృదయం ఎలా ఉందంటే దేవునికి దూరముగా ఉంది. ఎట్లా దూరం ఉంది? మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములని బోధించుచు వారు నన్ను వ్యర్థంగా ఆరాధిస్తూ ఉన్నారు. ఏం చేస్తున్నారంటే బైబిల్ నందు లేనటువంటి బోధలు. ఈ బోధల వల్ల దేవుని వాక్యం నిరర్ధకమైపోతుంది ప్రియులారా. కాబట్టి మనుషులు కల్పించే పద్ధతి. ఈనాడు మీరు సంఘాల్లో చూసినట్లయితే ఎన్ని రకాల మనుషులు కల్పించిన పద్ధతులు ఉన్నాయో మీరు గమనించవచ్చు. ఉదాహరణకి చాలామంది సంఘాల్లో మనుషులు కల్పించిన పద్ధతిని బట్టి, ఉదాహరణకి ఒకటి నిత్య జీవానికి వెళ్ళాలి అంటే క్రీస్తు ప్రభు ఏర్పాటు చేసినటువంటి నిబంధన ఒకటి ఉంది. యోహాను సువార్త ఆరో అధ్యాయము యాభై నాలుగో వచనంలో, ఎవరైతే నా శరీరాన్ని తిని నా రక్తము త్రాగుతారో వారు నిత్య జీవం పొందుతారు, అంత్యదినం నేను వారిని లేపుదును అని చెప్పాడు. ఇది ఎప్పుడు చేయాలి? అపోస్తల కార్యములు ఇరవై అధ్యాయం ఏడు ప్రకారంగా ప్రతి ఆదివారం కూడా మనము ప్రభు యొక్క త్యాగాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. కానీ కొంతమంది సంస్థల వారు, కొంతమంది మతశాఖల వారు నెలలో మొదటి ఆదివారమే చేస్తారు, అంతే ప్రభుల కార్యక్రమం. మరి ఇది దేవుడు కల్పించినటువంటి పద్ధత, మనుషులు కల్పించిన పద్ధత? ఆలోచన చేయండి. ఖచ్చితంగా మనుషులు కల్పించినటువంటి పద్ధతే. అందుకోసం అంటున్నాడు, ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరచుదురు కానీ వారి హృదయం నాకు దూరంగా ఉందంటున్నాడు. ఎలాగో అంటే మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములను బోధించుచు నన్ను వ్యర్థంగా ఆరాధిస్తున్నారు, వ్యర్థంగా ఆరాధిస్తున్నారు. బా కాబట్టి ప్రియులారా, పారంపర్య ఆచారాలను బోధించరాదు. పారంపర్య ఆచారాలు ఆచరింపబడుతూ ఉంటున్నాయి ఈనాడు మత శాఖల్లో. అది పాపము, అది శాపము అనేటువంటి విషయాన్ని గమనించాలి. మనకు బైబిల్లో ఎక్కడ వ్రాయబడిందో అక్కడ మాత్రమే మనం చేయాలి. అందుకోసమే ఒక ఆయన అంటాడు, where the Bible speaks we speak, where the Bible is silent we silent. Bible ఎక్కడ మాట్లాడుతుందో అక్కడ మనం మాట్లాడదాము, బైబిల్ ఎక్కడ మౌనంగా ఉంటుందో అక్కడ మౌనంగా ఉందాము. కాబట్టి ప్రియులారా, బైబిల్ నందు లేనటువంటి పారంపర్యాచారాలను ఒకవేళ మనం చేసినట్లయితే అందును బట్టి దేవుని వాక్యం ఏమవుతుందంట, నిరర్ధకమవుతుంది అనేటువంటి విషయాన్ని గమనిస్తూ వచ్చాము. అలాగనే మరొక లేఖనాన్ని మనం చూద్దాము. ప్రకటన గ్రంథం మనం చూసినప్పుడు ప్రకటన గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము. ఇలాంటి బోధలు బోధించేటువంటి సోకాళ్ళు సేవకులు ఉంటారనే ఉద్దేశం చేత పరిశుద్ధాత్మ దేవుడు ఈ బైబిల్ను రాయించేటప్పుడు మూడు పర్యాలు మూడు చోట్ల ఒక అద్భుతమైన విషయాన్ని జ్ఞాపకం చేస్తాడు. అదేంటంటే ద్వితీయోపదేశ కాండంలో మనం చూస్తాము, దేవుని మాటలకి ఏమీ కలపకూడదు, ఏది తీసివేయకూడదు మొదట్లో. ఆ తర్వాత మధ్యలో కీర్తన గ్రంథం దగ్గరకు వచ్చినప్పుడు అక్కడ చెప్తాడు, దేవుని మాటలు ఏవి చేర్చకూడదు, ఏవి తీసివేయకూడదు. మరలా చెప్తున్నాడు చివరికి ప్రకటన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం మనం చూసినప్పుడు పద్దెనిమిది పంతొమ్మిది వచనాల్లో మనం గమనించవచ్చు ప్రియులారా, కలిపి చెరిపి బోధించేటువంటి వారు వారి జీవితాలు ఏమి జరుగుతుంది అనేటువంటిది పరిశుద్ధాత్మ దేవుడు పత్మాసు ద్వీపంలో ఉన్నటువంటి యోహాను చేత అద్భుతమైన విషయాన్ని రాయించవచ్చాడు. చూద్దాము ఇక్కడ ఇరవై రెండవ అధ్యాయము పద్దెనిమిది వచ్చిన భాగాన్ని మనం చూసినప్పుడు, ఈ గ్రంథమందున్న ప్రవచన వాక్యములు విను ప్రతివానికి, ఈ అరవై ఆరు పుస్తకాల్లో ఉన్నటువంటి దేవుని మాటలు ఉన్నాయి కదా, అందులో ఉన్నటువంటి ప్రవచన వాక్యములు విను ప్రతివానికి నేను సాక్ష్యం ఇచ్చినదేమనగా, యోహాను గారు అంటున్నాడు, ఎవడైనను వీటితో మరి ఏదైనను కలిపినట్లయితే, ఎవడైనను వీటితో మరి ఏదైనను కలిపిన యెడల ఈ గ్రంథంలో వ్రాయబడిన తెగుళ్ళు దేవుడు వానికి కలగచేయును. తెగుళ్ళు ఇజ్రాయెల్ కాలంలో ఐగుప్తు దాస్యానికి నాలుగు వందల ముప్పై సంవత్సరాలు అనుభవించినటువంటి వారిని విడిపించేటువంటి క్రమంలో మోషే అధ్యక్షతన దేవుడు ఐగుప్తు ప్రజలకి, ఐగుప్తు రాజైన ఫారోకి చూపించినటువంటి పది రకాల తెగులు మనకు తెలుసును. అందులో ప్రాముఖ్యమైనది సంహారదూత.
ప్రియులారా, నిలవగలమా? ఇక్కడ అదే చెప్తున్నాడు, ఎవడైనా కలిపినట్లయితే ఈ గ్రంథంలో వ్రాయబడిన తెగుళ్ళు వాడికి కలగజేస్తానంటున్నాడు. పంతొమ్మిది వచ్చిన, ఎవడైనా ఈ ప్రవచన గ్రంథమందున్న వాక్యముల్లో ఏదైనా తీసివేసిన యెడల దేవుడు ఈ గ్రంథంలో వ్రాయబడిన జీవవృక్షములోను పరిశుద్ధ పట్టణములోను వానికి పాలు లేకుండా చేయను. తీసివేస్తే తీసివేస్తే ఏదైనా వనంలో మనకు కనిపించిన వృక్ష జీవవృక్షము మరలా ప్రకటన చివరిలో మనకు చూపిస్తున్నాడు జీవవృక్షము. ఈ గ్రంథంలో వ్రాయబడినటువంటి జీవవృక్షంలోను పరిశుద్ధ పట్టణం అంటే పరలోకములోను వానికి పాలు ఉండదు. ఇంకెందుకండి మన సేవ? కాబట్టి దేవుని వాక్యాన్ని బోధించేవారు ఇలాంటి హెచ్చరికలను కలిగి ఉండాలి. మరొక మాట అంటాడు యాకోబు పత్రికలో. ఒక్కొక్కసారి మనం బైబిల్ తీసుకెళ్దాము. యాకోబు పత్రిక మూడవ అధ్యాయం మనం చూస్తున్నట్లయితే, యాకోబు పత్రిక మూడవ అధ్యాయము ఒకటో వచన భాగంలో అంటాడు, నా సహోదరులారా, బోధకులమైన మనము మరి కఠినమైన తీర్పు పొందుదుమని తెలుసుకుని మీలో అనేకులు బోధకులు కాకుండుడి. బా నా సహోదరులారా, బోధకులమైన మనము మరి కఠిన తీర్పు ఉంది, కఠినమైన తీర్పు ఉంది, మరి కఠినమైన తీర్పు ఉందంట. దేవుడు అంటాడు, తీర్పు అనేది దేవుని ఇంటి నుండే, దైవ సేవకు నుంచి వెళ్తుంది. ఒకవేళ నీవు నీ దగ్గరకు వచ్చేటువంటి ఆ యొక్క విశ్వాసుల్ని సరైన రీతిలో బోధించకుండా కలిపి చెరిపిడి బోధల చేత బోధించి వారిని రక్షణలో తీసుకుని వచ్చి వెళ్ళినట్లయితే, వారు ఒకవేళ నాశనానికి వెళ్ళినటువంటి క్రమంలో వారి పక్షంగా నీవే ఉత్తరవాదివి. ఓ దైవజన, జాగ్రత్త. నా సహోదరులారా, బోధకులమైనటువంటి మనము మరి కఠినమైన తీర్పు పొందుదమని తెలుసుకుని మీలో అనేకులు బోధకులు కాకుండుడి. అందుకోసమే తిమోతి రాసిన పత్రికలు అంటాడు, రెండవ అధ్యాయం పదిహేను వచనంలో ఏమంటాడు? దేవుని యొక్క యోగ్యునిగాను సిగ్గుపడనక్కర్లేని పనివానిగాను. చూద్దాము, తిమోతి రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయం పదిహేను వచనం ఏమంటాడంటే, దేవుని యొక్క యోగ్యునిగా ఉన్నావా? ఎవరు యోగ్యుడు? ప్రభువు మెచ్చుకున్నవాడు యోగ్యుడు అనేటువంటి విషయాన్ని కొరింథీయుల రాసిన పత్రికలో తెలియజేస్తూ ఉంటాడు. కాబట్టి దేవుని యొక్క యోగ్యునిగా ఉన్నావా? ప్రభు మెచ్చుకునేవాడిగా ఉన్నావా? అంత మాత్రమే కాదు, సిగ్గుపడనక్కర్లేని పనివానిగాను, సమయమందును అసమందును సువార్తను ప్రకటించేటువంటి వాడిగాను. సిగ్గుపడక్కర్లేదు. ఈనాడు దేవుని సన్నిధికి దేవుని పిల్లలు వచ్చేటప్పుడు బైబిల్ పట్టుకుని రావటానికి కూడా నామోషిగా ఫీల్ అవుతున్నారు. కానీ ఒక దైవజనుడిగా నువ్వు ఎలా ఉండాలి? ధైర్యంగా, ధారాళంగా నీ చేత బైబిల్ పట్టుకుని ఎక్కడికైనా వెళ్ళొచ్చి వెళ్ళేటువంటి ధైర్యాన్ని కలిగి ఉండాలి. ఇక్కడ అదే అంటున్నాడు, దేవుని యొక్క యోగ్యునిగాను సిగ్గుపడనక్కర్లేని పనివానిగాను సత్యవాక్యమును సరిగా సత్యవాక్యమును సరిగా ఉపదేశించువానిగాను నిన్ను నీవే దేవునికి కనపరుచుకునుము.
సత్యవాక్యం సరిగా ఉపదేశించంటే సత్యవాక్యం సరిగా విభజించి బోధించేటువంటి వాడిగా. నిన్ను నువ్వే మనుషులు కనపరుచుకోవడం కోసమే దేవునికి కనపరుచుకోవాలి మన యోగ్యత. ఇంకా మూడవ అధ్యాయం పదహారు వచనం అంటాడు, అందుకోసమే దైవజనుడు సన్నద్ధుడై, తిమోతి రెండో పత్రిక మూడో అధ్యాయం పదహారు వచనంలో, దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి ఉండునట్లు దైవావేశము కలిగిన ప్రతి లేఖనమును ఉపదేశించుటకును, ఖండించుటకును, తప్పుదిద్దుటకును, నీతి అందు శిక్ష చేయుటకును ప్రయోజనకరమై ఉన్నది అని అంటాడు. ప్రయోజనకరమైంది అని అంటాడు. కాబట్టి నా ప్రియ స్నేహితుడా, సహోదరుడా, వాస్తవంగా ప్రభు పని చేయటము చాలా దీవెన. ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ఉద్యోగాలన్నిటికంటే కూడా దేవుడిచ్చినటువంటి ఈ సేవ చాలా గొప్పది. ఒక ఐఏఎస్ ఆఫీసర్ కంటే కూడా ఒక సువార్థికుడంటేనే, ఒక సేవకుడంటేనే చాలా గొప్ప పని. ఇది దేవుడు మనకిచ్చినటువంటి పని కనుక మరి దేవుని వాక్యాన్ని బోధించేటువంటి మనము మరలా జ్ఞాపకం చేస్తాను ప్రియులారా, జ్ఞానయుక్తమైనటువంటి తీయని మాటలను వినియోగించవద్దు. పరిశుద్ధాత్మ మనకు బయలుపరిచిన దృష్టాంతాలనే వినియోగించాలి. ఒకవేళ భిన్నమైన బోధలు మనం ప్రకటించినట్లయితే శాపగ్రస్తులము అనేటువంటి విషయాన్ని పరిశుద్ధాత్మ దేవుడు పౌలు ద్వారా తెలియజేశాడు. అపోస్తుల బోధ తప్ప మరి ఏదైనా భిన్నమైన బోధ మీరు ప్రకటిస్తున్నారా? లేకపోతే పారంపర్యాచారాలు ప్రకటిస్తున్నారా? మా తాత చేశాడు, మా నాయన చేశాడు, మా పూర్వీకులు చేశాడు, నువ్వు చేయటం మొదలు పెడుతున్నావు. జాగ్రత్త, అక్రమం చేయవారులారా నా ఎదురు నుంచి పొమ్మని అంటాడు దేవుడు. కాబట్టి కలిపి చెరిపే బోధ బోధించకూడదు. అలా కలిపి చెరిపి బోధించిన వారికి ఈ గ్రంథంలో ఉన్నటువంటి కలిపిన వాళ్ళకేమో తెగుళ్ళు వస్తాయి, తీసివేసిన వాళ్ళకేమో ఆ పరిశుద్ధ పట్టణంలో పాలు పంపులు ఉండవు. ఏదైనా తీసివేసిన యెడల దేవుడు జీవవృక్షములోను పరిశుద్ధ పట్టణం పాలు లేకుండా చేస్తాడు. కాబట్టి మరి బోధించేటి నువ్వు ఎలా బోధించాలి? చివరిగా ఈ లేఖనాన్ని చూసుకుని ముగించుకుందాము. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక నాలుగో అధ్యాయం మనం చూద్దాము. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక నాలుగో అధ్యాయము పదకొండవ వచన భాగాన్ని మనం చూసినప్పుడు, పదకొండవ వచనంలో నాలుగో అధ్యాయం పదకొండవ వచన భాగంలో ఏమంటాడు? ఒకడు బోధించిన యెడల దైవోక్తులను బోధించినట్లు బోధించవలెను. అది ఒకడు బోధిస్తే ఎలా బోధించాలి? దేవుడు ఉపదేశించినటువంటి దృష్టాంతాలను ఉపయోగించి బోధించాలబ్బా. ఒకడు బోధించిన దైవోక్తుల్ని బోధించినట్లు బోధించవలను. ఒకడు ఉపచారం చేసిన దేవుడు అనుగ్రహించు సామర్థ్యం నొంది చేయవలెను. ఇందు అందువలన దేవుడు అన్నిటిలో యేసుక్రీస్తు ద్వారా మహిమపరచబడును. యుగ యుగములు మహిమయు ప్రభావములు ఆయనకుండునుగాక. ఆమేన్. కాబట్టి బోధకులమైన మనము దేవుని యొక్క వాక్యాన్ని చేతపట్టుకొని జ్యోతుల వలె ఈ లోకంలో ప్రకాశించాలనేటువంటి ఉద్దేశం చేత మీ బోధ విన్నవారికి, ఆచరించే వారికి నిత్యరాజ్యానికి వారిని నడిపించాలి తప్ప మీ బోధ ద్వారా నరకానికి పాత్రులుగా చేసినట్లయితే దానికి బాధ్యులం మనమే. కాబట్టి ఈ హెచ్చరికల చేత మనము ఒళ్ళు దగ్గర పెట్టుకొని దేవుని వాక్యాన్ని ప్రకటించాలని మిమ్మల్ని అందరినీ హెచ్చరిస్తూ, నన్ను హెచ్చరించుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. మీ అందరికీ నా వందనాలు.